లే ప్రకాష్, ప్రకాష్ బయట వెళ్ళి. లే లే లే, డోర్ ఓపెన్ చేసిన వాళ్ళు ఎప్పుడు ఓపెన్ చేసి?
బాయ్ రే బాయ్ రే, నేను దొరకను రే, చెట్టు మీద గిరక డాష్ దొరక.
వడియాలి ఏంద్రి బుడ్డి తిట్టి గుర్తుంది. అమ్మ కాపాడరా కాంతారావు.
ఏ నో నో ఏ కొరుకుతుంది కొరుకుతుంది.
ఏ రింగ రింగా రింగ రింగా రింగ రింగా రింగ రింగా రే రే దించిన దానికి రింగ్ రింగ్ వేపిస్తాను. రే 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 ఎట్టా పరిస్థితుల్లో కిందికి దించదురా, అదేందో రింగా రింగా అంటుందిరా నాయనా, రింగ్ అన్న చేసిండ్రా నన్నే. ఇదేం కుక్కరా స్వామి, చెవు వాసన చూస్తుంది వెనక చూస్తుంది, ఏడంటాడు వాసన చూస్తుందిరా గుమగుమ అనేది.
బిగిల్ పప్పిని చేతిలో పట్టుకో చెప్తా, చేతిలో పట్టుకో, పట్టుకో, చేతిలో పట్టుకున్నావా? బాత్రూమ్ వెనకలు పో, బాత్రూమ్ వెనకలు. అమ్మ చూడు అలవాటైతే అండి అసలు ఎవరు లేరు మన ఇంట్లో, ఎందుకు అంతరంగా వెతుకుతున్నావు?
రే నీకు తెలుదులేరా చిపారి మొక్కమోడా, ఎవరో వచ్చినారా మన ఇంట్లోకి, వాసన వస్తుంది. చిట్టి చిట్టి రోబో ఎక్కడున్నా పొట్టే. అమ్మా ఏంద్రా మామ ఏంది అర్థం కావడం లేదు ఓరి కాలా.
చాలా రోజుల తర్వాత ఒక మంచి ఫన్నీ వీడియోతో మీ ముందుకు వచ్చినాను. పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల ఇన్ని రోజులు వీడియోస్ అప్లోడ్ చేయలేదు. ఇలాంటి ఫన్నీ వీడియోస్ నేను చెయ్యాల ఇంకా ముందు ముందంటే మీ సపోర్ట్ నాకు చాలా అవసరము. ఇప్పుడు మీ సపోర్ట్ మీదే డిపెండ్ అయ్యింది. Thank you so much for supporting ఇప్పుడు దాకా. ఇప్పటి నుంచి ఇంకా కొద్దిగా ఎక్కువ సపోర్ట్ కావాలి, ఎందుకంటే చాలా గ్యాప్ ఇచ్చినాను, నాకు ఎవరు సపోర్ట్ ఎక్కువ లేదు, మీ సపోర్ట్ నుంచి పైకి వచ్చినోనే కాబట్టి మీ సపోర్ట్ నాకు ఇంకా ఎక్కువ అవసరము. ఇలాంటి ఫన్నీ వీడియోస్ ఇంకా చేస్తూనే ఉంటాను. అలాగే ఈ వీడియో మీకు ఫన్ నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ అందరికీ షేర్ చేయండి. Thank you so much for supporting. ఇంకా లేట్ చేయకుండా శాండీ ఫన్నుని బిగిల్ పప్పి ఫన్నుని ఎంజాయ్ చేద్దాం. చలో రే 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 బిగిల్ పప్పిని చేతిలో పట్టుకో చెప్తా, చేతిలో పట్టుకో, పట్టుకో, చేతిలో పట్టుకున్నావా? బాత్రూమ్ వెనకలు పో, బాత్రూమ్ వెనకలు. ఏ నో శాండీ, ఎంత చూడు ఎంత అల్లరిగా ఎంత చేస్తుంది చూడండి అస్సలు. ఏమి ఎవరున్నారు, ఎందుకంత ఆతృత నీకు? ఎవరున్నారు ఇడా? ఇది ఎవరున్నారు? ఇది
ఫస్ట్ డోర్ తెరిరా చిపారి మొక్కమోడా, ఎవరున్నారో చెప్తాను. రే రే వాసన చూస్తుంటే ఎవరో బలంగా వచ్చినారా. ఏ చిట్టి చిట్టి రోబో నా పొట్టి కుక్క పిల్ల యాడున్నావే, నేనంతకు నేను కనిపెట్టినాను అనుకో కోసేస్తా, యాడున్నావు చెప్పే. రే చిపారి మొక్కమోడా ఎవరో వచ్చినారా మన ఇంట్లోకి, నాకు తెలుదారా, నా ముక్కు అసలు అబద్ధం చెప్పుదో. రే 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 వాసన పోటీలు పెడితే నా ముక్కు గోల్డ్ మెడల్ గెలుస్తుంది. రే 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 వాసన చూస్తుంటే 3 రోజులైనా స్నానం చేయలేదు రే. అబ్బా రే రే యాడని చెప్పురా.
స్మెల్ చూసి బాత్రూంలో ఉందని కనిపెట్టింది చూడు తిక్కది.
రే రే వాసన వచ్చింది కానీ బయటికి రాండి, లేదంటే బాత్రూంలోకి వచ్చినట్టు బాత్రూంలోకి వేసి కొడతా. రే బయటికి రాండి మసం అద్ది లెక్క.
ఏ రింగ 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 రే రే కిందికి దించిన దాన్ని రింగు తొడిగిస్తాను. డింగుడు డింగు.
వదలరా వదలరా నన్ను కిందకు వదలరా. అది రే రింగ్ రింగ్ చేస్తావు నన్ను. ఏమే తిక్కసాండే, యూట్యూబ్ లో చూసి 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 భయం ఎక్కువైంది కానీ ఈ రోజు భయం లేదు. ఏమే తిక్కదానా, నన్ను భయపడిస్తావా? భూమికి జాడన్నా కూడా నీ తోక వలుస్తానే పొట్టి. నీ ఏ శాండిదానా, నీ ఏ శాండే యా ఊరు నీది? నాది హైదరాబాద్, నీ బెంగళూరు అయితే నాది హైదరాబాద్. నీ అలే.
అట్ట ఇట్ట తిక్క కుదిరిందా ఇప్పుడు? ఏడిపి బ్రౌనో, ఏడిపి బ్రౌనో, ఏడిపి దాని అట్టే కాళ్ళకి దూరట్టే. ఏడిపి బ్రౌనో తిక్కదాన్ని మాత్రం ఇంకోసారి ఆడుకునే భయపడాల. ఏడిపి బ్రౌన్ అట్టే. యాడికి పోతున్నావు పైకి? పైన గణేష్ రాజ్యం అది, పోతావు పైకి? ఏ నో నో, ఏ అవతల, ఏ అవతల. బాగా Gani పెద్ద భయం. ఏ
వామ్మో పైకొద్దురా నాయనా, అదేం దుబ్బమ్మకుంది మింగేటట్టుంది, జర ఉండింటే మింగి కొరికేసేది. అమ్మా
లే ప్రకాష్, ప్రకాష్ బయటికి వెళ్ళే. లే లే లే, డోర్ ఓపెన్ చేసినావు, ఎప్పుడు ఓపెన్ చేసినావు? లే బ్రౌనో, ఏ పట్టుకోలే, లే పట్టుకోలే, లే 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 కుక్కలు లే అవతల, లే లే కొరుకుతాయి కుక్కలు, లే పట్టుకోలే, లే లే పారాడిస్తుంది అది, పట్టుకోలే, పట్టుకో ప్రకాష్. అవతల పక్క నుంచి మా నీళ్ళు అవతలు ఉంటే మరి యువతలకు వచ్చినాడుగా. గింత గ్యాప్ వదిలినామంటే పరిగెత్తుతుంది. ఏయ్ బ్రౌనో క్యారే బచ్చే, క్యా ఏ అంత అంత పట్ట పరిగెత్తుతున్నావు యాటికి పోవాలని?
యాటికేం లేదన్నా, ఆడ సాయిబాబు గుడి కాడ ఫ్రీ భోజనాలు అంటే పరిగెత్తిలే అంతే.
ఆ తర్వాత అమ్మ దగ్గర తీసుకొని పోయి మనదేమో ఇది కొత్తది మనమే పెంచుకుందామని చెప్పినాను. అమ్మ అయితే ఏ వద్దా పోయి మనకైతే వద్దు, ఇంకా Gani Sandy వాళ్ళు చాలు, ఇంకా నేను చేసి పెట్టలేనని పాపం అమ్మ అయితే అంటుంది.
పోయి ఇంకో సార్లు రెండే సార్లు Gani Sandy సార్లు.
పదంప ప్రకాష్, మనం బయటికి పోదాం.
ఏ వద్దు,
లేదు లేదు, వీటికే తెచ్చింది దాన్ని.
తీసుకొని పో. ఏం పేరు దీని పేరు?
అమ్మ చూడు, అది ఒకవేళ అట్టే పెంచుకుంటే దాన్ని మరి ప్రేమ ఎక్కువ పెరిగి పెట్టుకుంటామని చెప్పి ఇప్పుడే తీసుకోమండి, ఇప్పుడే తీసుకోమండి దాన్ని. ఎందుకంటే శాండీ నేను అట్టే తెచ్చింది, వద్దొద్దన్నా కూడా శాండీని నేను తెచ్చుకున్నాను. తర్వాత శాండీకి అలవాటు అయిన తర్వాత వాళ్ళు ఇంకా శాండీని వదిలిపెట్టుకోలేకపోయినారు. ఇప్పుడు కూడా దీన్ని వదిలిపెట్టలేరు అని చెప్పి ఇప్పుడే తీసుకోమండి అంటుంది అమ్మ. వీడు వచ్చేసి మన ట్రైనింగ్ సెంటర్కి వచ్చినాడు అనమాట, కొత్తగా హైదరాబాద్ నుంచి. ఇంటికి తీసుకొచ్చిండే మన శాండీతో అంతా ఎట్టుంటుంది ఫన్ అని చెప్పి. ఏయ్ నేనేం తీసుకొని రాలేదులే, ట్రైనింగ్కి వచ్చింది ఇది. బ్రౌనో బ్రౌనో ఓ కొరుకుతుంది కొరుకుతుంది, మా దొరకదు, మాది దొరకదు అది, పట్టుకో నువ్వే వదిలినావు మరి. బయటికి పోతే అస్సలు దొరకదు. కాదు కొరుకుతుంది అది.
అన్ని కుక్కలు పెట్టుకో మళ్ళీ ఎందుకు తెచ్చుకుంటున్నా?
ఏం ఉన్నిలే, ఇది కూడా ఏమవుతుంది,
బాగా అవుతుందిలే. అవి చెవులు
చెవులు పెద్దగా ఉంటాయి అంతే, బుడ్డిగే ఉంటది.
కాదు, కింద కొంగకూడదు అంటారప్ప.
ఏమా
ఏంద్ర ఈ పొట్టిది ట్రైనింగ్కి వచ్చిందా లేకపోతే నన్ను కొరికేకి వచ్చిందా? నీ యాలి లే పొట్టిదన వదిలే నన్ను. యాలు ఏ వదిలే, ఏ నాకు లే నాకు మెంటల్ లేచిందంటే కాసికి పోతలే. ఈ పొట్టిదేం ఇంత సతాయిస్తుంది మరి, యాటి నుంచి పట్టుకొచ్చినా లేదు దీన్ని? నీ యాలి ఏ వదిలే పొట్టిదాన, నీ పొట్టి పలు కొడితే పొట్టిదానా. ఏ నీ పాట పాడతానే, నీ పాట పాడినా అంటే మరి సస్సావు చెప్తున్నాను. ఏ చిట్టి చిట్టి రోబో నీ పొట్టిదానా కోసానే ముక్కలు ముక్కలు చేస్తుంది.
చెవుని పట్టుకునే పోతుంది కదా, చెవునేం కొరకదు అక్కడ, జస్ట్ ఇట్లా ఆడుకుంటున్నాను అనమాట, దాని సింటమ్స్ అంతే.
మొత్తానికి శాండీ క్యాసర్కి వచ్చింది ఫస్ట్ టైం కదా శాండీ. లేకపోతే నీ మా దగ్గర అయితే ఎంత అల్లరేసి ఇప్పుడు చెయ్యి దాని దగ్గర మరి చెయ్యమ్మా. అబ్బో శాండీ బండ కతుక్కున్నా ఇంకా. బ్రోనో రోజు ఒక్కసారి ఏడిపి బ్రోనో ఇట తిని ఒక్కసారే పండుకుంటుంది. ఇంట్లో మమ్మల్ని ఎంతరంగా సతాయిస్తుంది. రోజు ఒకసారి ఏడిపి బ్రోనో, నేను రోజు ఒకసారి తోలుకొస్తాను ఇటుకి. చెవులు ఎంత పెద్దగా ఉన్నాయి బ్రోనో అవి. నాకు ఇష్టమైన బ్రీడ్ ఇది బిగిల్ పప్పి. ఏ ఎంత అల్లరేస్తుంది తెలుసా బిగిల్ కూడా. కొరకు చెవు కొరకు ఉన్నట్టుండి ఎగిరింది కదా అసలు. శాండీ కంపం పడుతుంటది ఇప్పుడు.
ఇది ఎక్కడ కుక్కరా నాయన, వెనకేం వాసన చూస్తున్నావే? బ్యాక్ సీట్ నన్ను కొరికేసావు నీ యాలి, నాకు భయం వేసుకుంటుంది నాయన.
ఉన్నేలే ఉన్నేలే అమ్మ చూడు కొరకదలేమో.
ఇది మా శాండీ, మా శాండీని పట్టుకుంటావా? ఇది
ఏ నువ్వు పోతు మమ్మీ, నువ్వు పోతుంటే అది శాండీ చూడు రెచ్చిపోతుంది. ఇంకా ఏడిపిన ఏడిపిన శాండీకి తిక్క కుదరలా. శాండీకి ఫేస్లో చూడండి కోపము. ఏం శాండీ రోజు మమ్మల్ని ఏడిపించేటప్పుడు మాకు కూడా ఇట్టే కోపం వస్తుంటుంది, కంట్రోల్ చేసుకుంటున్నాం కదా. ఈరోజు నువ్వు కంట్రోల్ చేసుకో, ఈరోజు నువ్వు కంట్రోల్ చేసుకో శాండీ.